ఒకసారి చూడు, ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఏమని ఉన్నది టైటిల్? కేసీఆర్ను అరెస్ట్ చేస్తాం, గవర్నర్ను అందుకే కలిసినాం. ఓకేనా? దీని దీని కథ మీకు తెలియదు కదా. తెలంగాణలో ఎంత ఘోరమైన రాజకీయం నడుస్తుంది అని నేను చెప్తా. కేటీఆర్ను అరెస్టు చేస్తాం, గవర్నర్ను అందుకే కలిసాం, వచ్చే ఎన్నికల వరకు బీఆర్ఎస్ ఉండదు, వచ్చే ఎన్నికల వరకు బీఆర్ఎస్ ఉండదు. వచ్చే ఎన్నికలల్లో వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఓటు కోసం పోతే నాకు తెలిసి వాళ్ళ జీవితాలు ఎట్లుంటాయో. నాకు ఒక బ్రహ్మానందం సినిమా కామెడీలు కనబడతాను వీళ్ళ సినిమా చూస్తే. నాకు తెలిసి ఆ కిక్కు సినిమాల కాక హీరో కాక కిక్కు కోసం ఎట్లా పరిగెత్తుతాడో తెలంగాణ ప్రాంత బిడ్డలు కూడా ఆ కిక్కు కోసం కూడా పరిగెత్తే రోజులు వస్తాయి. కేటీఆర్ని అరెస్టు చేస్తాం, గవర్నర్ను అందుకే కలిసినాం, వచ్చే ఎన్నికలలో బీఆర్ఎస్ ఉండదు, ఎవరికి ఎవరెవరికి ఏ పర్మిషన్ దక్కాలో దక్కుతుంది. తొమ్మిది నెలల్లో నలభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇచ్చినాం, డిసెంబర్ ఏడు వరకు ఇంకా ఎనిమిది వేల ఉద్యోగాలు ఇస్తాం, ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాం, నిధుల సమీ నిధులు సమకూరిన తర్వాతే రుణమాఫీ. విజయోత్సవంలో భాగంగా వరంగల్ సభ ఈ నెల పంతొమ్మిదిన లక్ష మంది మహిళలతో సభ, హనుమకొండలో పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ అని చెప్పిండు. వీళ్ళు ఎందుకు కేసీఆర్ కేటీఆర్ని అరెస్టు చేస్తారు? నాకు నెంబర్ వన్ పాయింట్. ఈయన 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 అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి సపోర్ట్తోనైందా? మహేష్ కుమార్ గౌడ్ను గుండె మీద చేయి పెట్టి ఇట్లా అడుగుర్రి, నువ్వు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడే ఊరికే అయినవా అని అడుగుర్రి ఎప్పుడన్నా. అంటే ఆయన చెప్తాడు, ఏ లేదు లేదు నాకు ఇంకో వేరే మంత్రుల సపోర్ట్తో నచ్చిండు ఆయన మహేష్ గౌ మహేష్ కుమార్ గౌడ్. ఈయన ఈయన చరిత్ర మొత్తం నా దగ్గర ఉంది, చాలా ఉంది. ప్రతి నాయకుడి చరిత్ర ఇంటెలిజెన్స్ బ్యూరో కూడా మీకు ఇవ్వదు, నేను ఇస్తా, అంత అద్భుతంగా ఉన్నది. కానీ ఇప్పుడు ఇయ్య, ఎప్పుడు ఇస్తా అంటే నా దగ్గర ఉన్న లీలల ఎపిసోడ్ అయినా పెన్ డ్రైవ్లైనా ఈ బాహాటమైన బయటి ప్రపంచానికి ఎప్పుడు పెడతా అంటే ఎన్నికలు కరెక్ట్ సంవత్సరం ఉన్నాయనగా పెడతా. అప్పటిదాకా ఒకవేళ వీళ్ళు అక్రమ కేసులు లోపల పెట్టినా కూడా దాదాపుగా రెండు వందల మంది దగ్గర పెట్టినా సేఫ్ జోన్లా నన్ను జైల్లో వేయంగానే అవి రిలీజ్ కావాలి. తెలంగాణ మొత్తం అతలాకుతలం అవుతుంది. ఇక మీరు ఆలోచించదు. సుడిగుండం వస్తుంది గుర్తున్నదా? ఎండాకాలంలో ఆడాడ ఓరే సుడొత్తంద్ర రారా బిడ్డ ఎండలు ఎట్లా కొడుతున్నాయి అంటారుగా, వడదెబ్బ తాకుతుంది. వడదెబ్బకు మించి దెబ్బ తాకిస్తాను నేను చెప్తున్నా కదా. కేటీఆర్ ఏ తప్పు చేసిండని కేటీఆర్ ఓపెన్గా మాట్లాడుకుందాం. కేటీఆర్ ఏ తప్పు చేసిండు? ఓ భూమి కబ్జా చేసిండా, ఏడన్నా లూటీ చేసిండా, ఎవరినన్నా ఏమన్నా అన్నాడా, ఏమన్నా హత్యలు చేసిండా, ఏమన్నా కుట్రలు చేసిండా, ఏం చేసిండు? కల్వకుంట్ల తారక రామారావు అనే వ్యక్తి పది సంవత్సరాలు ఈ హైదరాబాద్కు సంబంధించి IT పురపాలక శాఖ మంత్రిగా ఉండి పది సంవత్సరాలలో హైదరాబాద్ను బ్రాండ్ అంబాసిడర్గా మార్చిండు. ఇప్పుడు కేటీఆర్ అనే వ్యక్తి హిందీ అనర్గళంగా మాట్లాడగలుగుతాడు, దాంతోపాటు ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడగలుగుతాడు, దాంతో పాటుగా ఇతర దేశం అమెరికా నుంచి ట్రంప్ వల్ల కూతురు అత్తే ఇవాంకా ట్రంప్ వస్తే ఆ సభను ఎంత అద్భుతంగా ప్రపంచ దేశాలన్నీ చూసే అద్భుతమైన భాషతో మాట్లాడి ఈ హైదరాబాద్ను డెవలప్ చేయడం ఆయన చేసిన నేరమా? కేటీఆర్ అనే వ్యక్తి ఏం తప్పు చేసిండని కుట్రకోణం చేస్తున్నారండి? కేటీఆర్ అనే వ్యక్తిని ఎందుకు బలి చేయాలనుకుంటున్నారండి? కేవలం ఒకటే ఓటుకు నోటు కేసు మీ అందరికీ తెలిసిన విషయమే.
ఈ ఓటుకు నోటు కేసులో జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సారథ్యంలో అర్ధరాత్రి వేళ పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డిని తలుపులు బద్దలు కొట్టి తీసుకెళ్లి అరెస్టు చేసిండ్రు. సేమ్ సీన్ రిపీట్ చేసేందుకు ఇంటెలిజెన్స్ ప్రయత్నం చేస్తున్నట్టుగా నా దగ్గర ఓ సోర్స్ నుండి అయితే సమాచారం వచ్చింది. కేటీఆర్ అనే వ్యక్తిని పూర్తి స్థాయిలో కూడా సేమ్ అర్ధరాత్రి వేళ తలుపులు దబ్బ బద్దలు కొట్టి అరెస్టు చేయాలనేదే వీళ్ళ ప్లాన్. దీంతో పాటుగా ఇంకొక అంశం కూడా ఇక్కడ దాగి ఉంది. ఏంటి అంటే కేటీఆర్ను ఫస్ట్ ఒక కేసులో అరెస్టు చేయాలి. కేసులో అరెస్టు చేసిన తర్వాత రకరకాల కేసులు పెట్టి దాదాపుగా ఒక అరవై రోజులు పెట్టాలి అనుకుంటున్నాను. కానీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు అంటే ఏమవుతుందో తెలుసా? అప్పుడు కేటీఆర్ అని వస్తుంది. ప్రజలు విశ్వాసాన్ని, ప్రజల నమ్మకం ఎట్లుంటది అంటే ఒక వ్యక్తిని నమ్మితే ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు తమ జీవితానికి ప్రాణాన్ని ఇయ్యడానికి సిద్ధపడతారు. ఇక్కడ ఇక్కడ పెట్టిన ఈ యొక్క మట్టి గుణం అది. ఈ మట్టి గుణం నలుగురికి దానం చేస్తారు కానీ నలుగురికి దోసుకోరు. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు చాలా చైతన్యవంతులు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా ఇంటి ప్రతి గడపకు ఒక ఉద్యమకారుడు ఉన్నాడండి. వాళ్ళ అయ్యవ కోసమో, అన్నదమ్ముల కోసమో, అక్కచెల్లెల కోసమో, లేకపోతే వాళ్ళ వాడ కోసమో, వాళ్ళ ఊరు కోసమో, వాళ్ళ నియోజకవర్గమో, వాళ్ళ జిల్లా కోసం పోరాటం చేయలే, నా ప్రాణం పోయినా పర్వాలేదు తెలంగాణ రాష్ట్రం వస్తుంది, రాబోయే తరం బాగుపడుతుంది అని వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాటం చేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలే. ఏమీ ఆశించరు, నిర్మ నేను మళ్ళీ మళ్ళీ ఏమీ ఆశ ఆశించకుండా పనిచేస్తారు. కానీ కేటీఆర్ అనే వ్యక్తిని కార్ రేసింగ్ అని, ఆ రేసింగ్ అని, ఈ రేసింగ్ అని రకరకాలుగా కుట్రలు చేస్తున్నారు అంతే. అరెస్టు చేయాలి బై. ఇప్పుడు నన్ను మొన్న అరెస్టు చేసిళ్ళు, ఒక ఫాల్స్ కేసు. అది ఫాల్స్ కేసు ఎంత దారుణం అంటే త్రీ ఫిఫ్టీ వన్ అనే ఒక చట్టం, three fifty two, three fifty three, దాంతోపాటు sixty seven sixty nine I T act ఇది పెట్టి నేను లైవ్ చేస్తున్న సందర్భంలో నన్ను ఒక వ్యక్తి కామెంట్ బాక్స్లో చాలా చండాలంగా కుటుంబ సభ్యులు అంటే తనకు రిప్లై ఇస్తే లేదు లేదు మా ముఖ్యమంత్రి గారిని దూషించిందని, నేను అరుణాచలం వెళ్ళి వస్తూ ఉంటే అకారణంగా నన్ను ఎట్లా అంటే ఉగ్రవాదులు, గూండాలు, మరి పోలీసులు అయితే ఇక్కడ ఒకటి ఉంటుంది. ఇప్పుడు పోలీసులు నన్ను అరెస్ట్ చేస్తా అంటే నేను సహకరించిన కాబట్టి తీసుకుపోయిళ్ళు, లేదు వాళ్ళు గూండాలు అనుకోని రౌడీ చీటలు అనుకోని కత్తో ఏకే ఫార్టీ సెవెన్ పడితే వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ కుటుంబాలు ఏమైపోయాలా? నేను చెప్తున్నా. మరి పోలీస్ వ్యవస్థ ఇక్కడ రాజ్యాంగం ఉంటే ఏం చేయాలి? రేవంత్ రెడ్డి గారికి ఓ ఫార్టీ వన్ సిఆర్పి నోటీసులు ఇచ్చి, అయ్యా ఈయనను ఫలానా ఫలానా వ్యక్తి విషయంలో ఇట్లా మాట్లాడినావు, దాని గురించి ఎక్స్ప్లెనేషన్ అడగాలి, ఇచ్చిన తర్వాత లేదు మేము ఒప్పుకోవట్లేదు, మా చట్టం మిమ్మల్ని అరెస్టు చేయమని దోలింది అంటే చేయాలి. కానీ ఒక ఫాల్స్ కేసు పెట్టి అరెస్టు చేద్దాం. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి తెర మీద ఇది, ఓ మీరు వంద తెచ్చుకోర్రి, వంద రోజులైనా జైల్లో ఉంటా కానీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పీఠంలోకి వెళ్ళి రేవంత్ రెడ్డిని దించే బాధ్యత నా భుజస్కంధాల మీద వేసుకున్నా, నేను ఖచ్చితంగా దించుతా. భవిష్యత్తు తరానికి భరోసా ఇచ్చే ఇక్కడి ఉద్యమకారుడిగా, ఈ ప్రాంత బిడ్డగా నేను ఖచ్చితంగా దించుతా. ఎందుకంటే ఇక్కడ చూడుర్రి, నేతన్నలు ఆత్మహత్య చేసుకుంటున్నారు, రైతులు రుణమాఫీ కాక గగ్గోలు పెడుతున్నారు, పండించిన పంట కొనుగోలు చేయట్లేదు, రైతులకు పెట్టుబడి సాయం ఇయ్యట్లేదు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించట్లేదు. ఎంత దారుణం జరుగుతుందంటే భూములు కబ్జా చేస్తున్నారు, ఫార్మాసిటీతోని గ్రామ గ్రామాలు లేకుండా చేస్తున్నారు. అయ్యో నా తెలంగాణ అల్లాడిపోతున్నదే. పదహారు వేల కోట్లతో అయిపోవాల్సిన మూసి కాస్త లక్ష యాభై వేల కోట్ల రూపాయలకు ఎట్లా పెరిగింది? హైడ్రా పేరుతోని ఆరుగాలం కష్టపడి తిని తినక గంజో గడకో తాగి ఇల్లు కట్టుకుంటే ఇల్లు కూల్చేసిన పరిస్థితి. గీ తెలంగాణ రాష్ట్రం గీ మార్పు కోసమా మేము పోరాటం చేసింది? ఆనాడు దెబ్బలు తిని కేసులు పాలై లొల్లి లొల్లి అయ్యి అంతా ఆగమై మేము పోరాటం దేనికోసం చేసినాం? దీనికోసమా? కేటీఆర్ని అరెస్టు చేస్తాం, కేటీఆర్ చెయ్యర్రి. చేసిన తర్వాత తెలంగాణ ఎట్లుంటది, కేటీఆర్ అరెస్టు రిలీజ్ తర్వాత ఎట్లుంటుందో ఆలోచించు. కేవలం మహారాష్ట్ర ఎన్నికల కోసం వీళ్ళు ఆగుతున్నట్టుగా నాకు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం. కేటీఆర్ అనే వ్యక్తి ఏ తప్పు చేసిండు? కార్ రేసింగ్ యాభై ఐదు కోట్ల విషయం, లేదు కొడంగల్ విషయం, ఎక్కడో ఒక కాడ ఏడ దొరుకుతాడా అని ఇట్లా డేగ కన్నులతో ఎదురు చూస్తున్నారు. అంటే రాజకీయ వ్యక్తిగత కక్షలిడ. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఒక వ్యక్తికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనందరం కూడా చెప్పాల్సిన పరిస్థితి ఏంటంటే ఇక్కడ పూర్తిగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి మీరు ఆలోచించండి. అరెస్ట్ అనేది దేనికోసం? ఒక కేసులో ఒక నిజం ఉంది, వాస్తవం ఉంది, అరెస్టు చేస్తున్నామంటే ఒక పద్ధతి. కేటీఆర్ను కుట్రపూరితంగా అరెస్టు చేయడం కాకపోతే ఏంటిది? ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. దీంట్లో ఇంకో కోణం ఉన్నదని మిత్రుడు చెప్పిండు, ఇంకా రాలే మనకు సమాచారం, వచ్చిన తర్వాత నేను పూర్తి స్థాయిలో దాన్ని కూడా చెప్తా. ఇక ఇక్కడ చాలా బలంగా మీరు వినాల్సిన విషయం ఇది. ఒకసారి దీన్ని తెలంగాణ ప్రాంత బిడ్డలకు చూపెట్టు. ఐదు వందల యూట్యూబ్ ఛానల్స్ పెట్టండి, ఏటా.